హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. చూడండి, ఈరోజు అందరూ డ్రెస్ డ్రెస్సెస్ అడుగుతున్నారండి. ఆ డ్రెస్సులు కలంకారీ డ్రెస్సెస్ తీసుకొచ్చానండి. సిక్స్ సిక్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో. అంటే చున్నీ, బాటమ్ అండ్ టాప్ చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇలా అన్నమాట. ఇలా చూసారు కదండి. అంటే ఇప్పుడు ఇలా ఇది నేను సెట్ చేశానండి. పై టాప్ పై టాప్గా ఇది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను సెట్ చేశాను. అందరూ అలా అడుగుతున్నారని చెప్పి. అంటే ఇది ఇక్కడ వచ్చేసరికి ఈ కలర్ వచ్చింది కదా, ఈ వీటిలో ఉంది కదా కృష్ణుడి దగ్గర ఆ కలరు. కొంతమంది అయితేనేమో బాటమ్గా కుట్టించుకోవచ్చు, టాప్ అయినా కుట్టించుకుంటారు. ఇది వచ్చేసరికి దీంట్లో చున్నీ ఉంటుంది. చున్నీ వచ్చేసరికి ఇలా ఉంటుంది చూడండి. ఈ చున్నీ చూపిస్తాను. చున్నీ ఇలా ఉంది కదా, ఈ చున్నీకి ఇది సెట్ అన్నమాట, టాప్గా అన్నమాట. ఇది నేను సెట్ చేసి తీసుకొచ్చానండి. ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి షిప్పింగ్ సహా. ఇదండి టాపు, చున్నీ, బాటమ్ త్రీ అండి. చూడండి, ఇదేమో కృష్ణుడి బొమ్మ అండి. ఇది వచ్చేసరికి ఇది చూడండి, ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి ఈ కలర్ గ్రీన్ ఉంది కాబట్టి దీంట్లో గ్రీన్ కలర్ది సెట్ చేశాను చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రీన్, గ్రీన్ లతలు ఉన్నాయి కదండి, అందు అందుకని గ్రీన్ సెట్ చేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చూడండి, కోరా కలర్కి చిన్న డిజైన్ ఏనుగులు. ఇది చూడండి, ఈ కలర్ సెట్ చేశాను. నెక్స్ట్ ఇది చూడండి, చాలా బాగుంటుంది, చేపలండి. ఈ కలర్ సెట్ చేసాను. చున్నీ, బాటమ్ అండ్ టాప్ ఏ ఎలా అయినా కుట్టించుకోవచ్చు అండి. ఇది బాటమ్ బాటమ్ అయినా కుట్టించుకోవచ్చు, టాప్ అయినా కుట్టించుకోవచ్చు. ఇలా ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి షిప్పింగ్తో సహా. ఇది చూడండి, ఇది అమ్మాయిల బొమ్మ కదండి. ఈ అమ్మాయి బొమ్మలో పింక్ కలర్ ఉంది కాబట్టి ఈ పింక్ కలర్ నేను బాటమ్గా కానీ టాప్గా కానీ సెట్ చేశాను. చాలా బాగుంటాయండి. చూడండి, సిక్స్ పీసెస్ తెచ్చానండి. ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వాళ్ళకి ధన్యవాదాలండి. నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి.